నాగచైతన్య, శోభిత ఇద్దరు కూడా ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. అయితే నాగార్జున మాత్రం శోభిత ఆ, విషయంలో ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే రాత్రికి రాత్రే నాగార్జున శోభిత విషయంలో రూటు మార్చేశాడు అన్న విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ పూర్తయిన తర్వాత శోభిత విదేశాలకు వెళ్ళిపోయిందన్న విషయం సోషల్ మీడియాలో చాలా హాట్ టాపిక్ నడిచింది. అయితే మరి నాగచైతన్య శోభిత విషయంలో నాగార్జున తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఆగస్టు ఎనిమిదో తేదీన వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిగింది కదా. సాధారణంగా ఎంగేజ్మెంట్ జరిగిన రెండు నెలలు లేదా మూడు నెలలు, మహా అయితే నాలుగు నెలలు వెంటనే పెళ్లి చేసేస్తారు. అంటే ముహూర్తాన్ని చూసుకుని పెళ్లి చేసేస్తారు. కానీ ఇక్కడ నాగార్జునతో పాటుగా అక్కినేని కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నాగచైతన్య తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు అప్పుడే కూడా పెళ్లి ప్రస్తావన తీసుకురావద్దని. శోభితతో నాగచైతన్య ఎంగేజ్మెంట్ కేవలం ముహూర్తం బాగుందని చేసేసారే తప్ప వెంటనే పెళ్లి చేసేయాలన్న ఆలోచన లేదట. అయితే దీనికి కుటుంబ సభ్యులతో పాటుగా శోభిత తల్లిదండ్రులు అలాగే నాగచైతన్య అందరూ కూడా ఇదే కరెక్ట్ అని అనుకున్నారట. అందుకనే శోభిత నాగచైతన్యల పెళ్లి ఇప్పుడప్పుడే ఉండదట. అయితే చాలా అంటే వీళ్ళిద్దరికి మధ్య మంచి సెటిల్మెంట్. అటు శోభిత కూడా సినిమాలు చేస్తుంది, అడ్వర్టైజ్మెంట్స్ చేస్తుంది, అలాగే ఓటీటీ సిరీస్లు ఇలాంటివి ఎన్నో వెబ్ సిరీస్లు చేస్తుంది. మరొక వైపు నాగచైతన్య కూడా ఒక సాయి పల్లవితో సినిమాతో చాలా బిజీగా ఉన్నాడు కదా. అయితే వీళ్ళిద్దరు సినిమాలు పూర్తయి మంచి హిట్ సాధించిన తర్వాత ఒక మంచి శుభముహూర్తాన వీళ్ళిద్దరు కలుస్తారే కానీ ఇప్పుడప్పుడే పెళ్లి ముహూర్తం గురించి మేము ఆలోచించలేదు అని చెప్పేసి నాగార్జున మొత్తం పెళ్లి విషయంలో రూటు మార్చేశాడు. అయితే గతంలో ఎంగేజ్మెంట్ జరిగిన వెంటనే పెళ్లికి సంబంధించిన నిర్ణయం తీసేసుకున్నారు. కానీ అటు అఖిల్ విషయంలోనూ ఇటు నాగచైతన్య విషయంలో కూడా ఆ రెండు నిర్ణయాలు బెడిసి కొట్టాయి కాబట్టే ఇప్పుడు పెళ్లి విషయంలో నాగార్జున ఈ నిర్ణయం తీసుకున్నట్టు అర్థమవుతుంది.